హలో దోస్తులు, welcome back to our channel palleturi muchatlu. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమందరం మంచిగా ఉన్నాము. మరి మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటాను.
ఏముల్లా మరి అందరూ సమ్మక్క జాతరకు పోయిర్రా? ఇంట్లో సమ్మక్కను పెట్టిర్రా? ఇక నిన్ననైతే ఫుల్ పని మా ఇంట్లో సమ్మక్క చేసుకున్నాం. ఇక మేము పోవాలి, పోలేదు ఇంకా, జాతరకు పోయి రావాలి. మరి ఇప్పుడు హోరా హోర ఉంటది సమ్మక్క సారక్క జాతర అంటే. మీరు చేసుకుంటారా? మరి చేసుకుంటే కమెంట్ బాక్స్ లో చెప్పుర్రి.
అయితే దోస్తులు, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేటోళ్ళు ఉంటే జరంత సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా పక్కనున్న గంట సింబల్ని గట్టిగా నొక్కుర్రి. అయితే దోస్తులు, మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయుర్రి, వీడియోస్ ఎట్లున్నాయో కామెంట్ బాక్స్ లో చెప్పుర్రి, గట్టనే మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీకి షేర్ చేయుర్రి.
ఓ దోస్తులు, మరి ఇవాళ మన వీడియో ఏంటంటే, మొన్న పెట్టిన పార్ట్ ఉన్నది కదా, అత్త కోడలు ఏరు పడితే, దాని కంటిన్యూయేషన్. ఈరోజు అత్త కోడళ్ళు ఏరు పడితే పార్ట్ 7 అన్నమాట.
దోస్తులు, మరి వీడియోలోకి పోదాం పదండి. అయ్యో ఆగరా అదే బుజ్జవ్వ, వాళ్ళతోటి ఇంక నేను మాట్లాడినా మాట్లాడలేదు. ఓ దోస్తులు, మరి మన ఛానల్ కి కొత్తగా హైప్ ఆప్షన్ వస్తుంది. ఈ వీడియోకి హైప్ చేసి పాయింట్స్ ఇయ్యరు దోస్తులు. ఇప్పుడు పోదాం పదండి ఇక వీడియోలకి. ఎందుకే అవ్వ మీ అత్తతోటి లొల్లి పెట్టుకుంటాను? ఆయనత మమ్మీ వచ్చినందుకు ఇక మేమే ఏదో నేర్పించినాము, మాట్లాడుతుంటే కూడా మాటలు అనిపిస్తుంది, బిడ్డతోటి వీళ్ళే మాటలు అనిపిస్తారు అని అంటది. ఏదో అంటే అననీయరాదు, ఎందుకు చెప్పు ఇప్పుడు ఆమెతోటి లొల్లి? అరే ఊకో అమ్మ, నీకేమీ తెలియదు. అది చూసినావా ఎట్లా మాట్లాడుతుందో, దాని సొమ్మెవడో తింటానట్టు బాగా.
అత్త కదా అవ్వ, అత్త అన్నాక ఓ మాట అంటది, మనమే ఓడ్చుకొని ఉండాలి. ఇప్పుడు కంత రాద్ధాంతం చేత్తివి, నీ మీద లేనిపోని పుట్టించి ఊర్లో చెప్తే ఊరు జనాలు ఏమనుకుంటారు అవ్వ? చూడు చూడు అనుకుంటా మేము వచ్చినాకనే లొల్లయ్యే, ఎన్ని చెప్తుందో ఇక మీ అత్త.
చూసిర్రనుల్లా అవ్వ గింతనన్న మాట్లాడతలేదు, బిడ్డకు అన్నీ నేర్పించింది, అన్ని నోరు పోసింది, బిడ్డ ఇష్టం ఉన్నట్టు అత్తన్న గౌరవం లేకుండా మాట్లాడుతుందని మమ్మల్ని ఆడి పోసుకుంటారు అత్తల్ది. ఊకొని ఉంటివి. సాల్గం తీయర్రా అమ్మ, ఏంది మా అందాడు పోసుకునేది? దాని గురించి మీకేం తెలియదు, దానికి అట్లనే సమాధానం చెప్పాలి కానీ. ఉన్నారా నుల్లా? ఓ బయటికి రా, మా అమ్మతోటి ఏమో లొల్లి పెట్టుకున్నావంట, ఏమనుకుంటానో నువ్వు అసలు? మీ అమ్మ మీ అయ్య బాగా మాట్లాడేదంట, రాలి మీరు బయటకు వచ్చి మాట్లాడరు ఫస్ట్. అరే బిడ్డ ఎవరది? మీ ఆడబిడ్డనా అవ్వ? అవునే మా ఆడబిడ్డనే, చూసినావా? పోయి ఈ బిడ్డతోటి చెప్పినట్టున్నది, బిడ్డ ఊరికొచ్చింది. ఇక తల్లిది అయిపోయింది, ఇప్పుడు బిడ్డ స్టార్ట్ చేసింది అన్నట్టు. రాళ్ళు ఏం మాట్లాడుతుందో బాగా చూద్దాం.
అరే ఎందుకు బిడ్డ లొల్లి? ఏదో తీ, మేము పోయి సమాధానం చెప్తాము. ఇక నువ్వేం గొడవ పడక వాళ్ళతోటి. ఇక ఇవాళ బయటకి ఏర్పడ్డదో లేదో అత్త కూడా బాగా మాట్లాడుతుంది, ఏం నేర్పించిందో అని మమ్మల్ని ఆడి పోసుకుంటారు. జర ఇనుకో అమ్మమ్మ మాట.
సరే తీ, నేనేమి మాట్లాడను తీయే. పా బాప మాట్లాడదాంపా, లేకపోతే ఇంట్లో మళ్ళా ఏం వదులుకుంటారో వీళ్ళు అని అంటారు. ఏంది సీత, ఎందుకు పిలుస్తాను? ఏంది వదినే, ఏమో మీ అమ్మాయి అచ్చుతోటే మా అమ్మ మీదకి ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాను అంట. ముగ్గురు కలిసి మీద మీదకి కొట్ట కొట్ట వస్తారంటే ఏమనుకుంటారు అసలు? అడిగేటోళ్ళు లేరు అనుకుంటారా?
ఎందుకవ్వ సేతవ్వ గట్లా మాటలు ఇచ్చి పెడతాను? మేము మీ అమ్మ మీదకి కొట్ట కొట్ట పోయినామా? ఇంకా నా బిడ్డకి లొల్లి పెట్టుకోవద్దు బిడ్డ అని మంచి మాట చెప్తా అంటిమి. మీ అమ్మనే మా ఇంటి మీదకి వచ్చి లొల్లి చేసే నా బిడ్డ నువ్వు ఇష్టం ఉన్నట్టు మాటలానే. ఓ వదినే, మేము కొట్ట కొట్ట వచ్చినామా నీ మీదకి? పోయి నీ బిడ్డతోటి గట్ల చెప్పబడితివి.
అబ్బో బిడ్డ చెప్పమన్నదా ఇట్లా? కొట్ట కొట్ట ఉరికేనే వత్తిరి నా మీదకి ముగ్గురు కలిసి, ఇప్పుడేమో నా బిడ్డకు నేనే చెప్పినా అని చెప్తారా? రాలేదా? నీ బిడ్డకి అన్ని నూరే పోతివి, ఇట్లా నాల బిడ్డ అట్లా నాల బిడ్డ అన్నట్టున్నావు. కాకపోతే ఇన్ని రోజులు మాట్లాడింది, ఇవాళ ఎందుకు మాట్లాడింది మీరు అచ్చుడితోటే? అది ఏ రోజన్నా నన్ను గన్నెన్ని మాటలు అన్నదా? ఇవాళ మీరు అచ్చిలో లేరు, అది ఇష్టం ఉన్నట్టు వాయింది. ఇక అబ్బాయి ఉన్నదాన్ని ధైర్యం చూసుకొని కావచ్చు. మరి తర్వాత ఎవరు అవుతారు ఏందని దానికి ఉన్నదా సోయి? మరి అత్తన్న గౌరవం దానికి ఉన్నదా?
ఎందుకు వదినే గట్లా కానిపోని మాటలు మాట్లాడతాను? ఎవరన్నా బిడ్డకు ఇట్లుండాలి అట్లుండాలని నేర్పిస్తారా? ఇంకా బిడ్డ సంసారం మంచిగా ఉండాలని చెప్తారు కానీ ఏమో గీట్లా గీ తీరు మాట్లాడుతావి. నువ్వేనా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మాటలు ఇచ్చి పెడితే అయితే తీ బిడ్డ అని ఇంకా నేను నా బిడ్డకు సర్ది చెప్పుకుంటా ఏమో బాగా మాట్లాడతాను. పోయో నీ బిడ్డకు చెప్పి నీ బిడ్డను తీసుకొచ్చినావు ఇంటి మీదకి. అవో ఏందత్తమ్మా ఏమో ఇంటికి తీసుకొచ్చిన ఇంటి మీదకి తీసుకొచ్చిన అని మాట్లాడతాను. మా అమ్మ గారికి నా చెప్పుకున్నది, ఇక ఎవరున్నారు దానికి? మా అన్నను మీకే మలుపుకుంటీరి మీకెళ్ళి. మా అన్న మొత్తం మీ చెప్పు చేతుల్లోనే ఉంటాడే, ఇక అబ్బాయి అనేడా అంటాడు వాడు. ఏంది శ్వేత అసలు నీకు వదిన అన్న గౌరవం ఉన్నదా? ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాను. ఏమో మేమేం పెట్టుకున్నాం మీ అన్నను మా అంటే పెళ్లి చేసుకున్నాక పెళ్ళమ్మ వాళ్ళు ఉండద్దా? మీకంతా కండ్లమంటే ఎందుకు మీకు? ఆయన మీ అన్నకి ఏం నేర్పించినావు అంతగానో మేము నూరు పోసినావు. ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాను. నీ మొగుడు నీ మాట వింటలేడా? నా మొగుడు కూడా గంతనే ఏమో బాగా మాట్లాడతాను. కళ్ళలో నిప్పులు పోసుకుంటారు మా అమ్మ వాళ్ళు వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఒక్కటే లొల్లి చేస్తారు.
అవ్వ ఎందుకు తీయవ్వ లొల్లు ఎందుకు? చక్కగా మేము పోతాము, నువ్వే అల్లుని తీసుకొని రా. ఇక ఎందుకు వచ్చిన లొల్లి చెప్పు.
గాలెవరో అన్న మాటలకు మీరెందుకు పోతా అంటారే? నా ఇంటికి మీరు వచ్చిర్రు, వాళ్ళ ఇంట్లో పోయి అన్న తింటారా అంటారా? నడురు మీరు చక్క ఇంట్లోకి. ఏమో పోతా పోతా అంటారు వాళ్ళు అనుడు సరే, మీరు పోతా అనుడు సరే. ఇంట్లో వారి కుక్కలు ఎట్లా నన్ను అనుకొని.
ఆగో ఆగో, చూసిరా చూసిరా బిడ్డ, కుక్కలమంట మనము, దానికి మనం కుక్కల లెక్క అనిపిస్తున్నాం అంట. నీ అబ్బాయి మేము బొమ్మన్నావని నేను ఏదో మాట్లాడుకుంటా అంటే నువ్వు మధ్యలోకి వచ్చి నువ్వు కాళ్ళల్లో పెట్టుకొని ఇప్పుడు గిన్నె వయ్యారాల మాటలు మాట్లాడతాను మేమే.
అగో ఏంది ఇంతగానో లొల్లి పెట్టుకుంటారు? ఓ సరితవ్వా, ఏమైంది? ఎందుకు లొల్లి పెట్టుకుంటారవ్వా?
అవో చూడే మామ, ఏమో మా అవ్వయ్య వచ్చినప్పటి నుంచి అవో మా అత్త ఒకటే ఒకడు లొల్లి పెట్టుకుంటుంది. మరి మా అవ్వయ్య మా ఇంటికి రావద్దా? అది మా ఆడబిడ్డోళ్ళ ఇంటికి పోతలేదా?
ఆవో చూసినావా ప్రతాపు, అది అది ఇదని మాట్లాడుతుంది. అత్తని అది ఇదని అనొచ్చా? దాని మాటలు చూడు, బౌరుపుల్ల మాటలు. ఎంత మరి ఎందుకో ఏం చూసుకొని ఎగురుతాందో మరి అది.
అయ్యో ఏంది గీ తీరుగా లొల్లి పెట్టుకుంటారేమో? నువ్వు ఊకుంటే ఏంది చేయమ్మ మరి? ఏమో వాళ్ళతోటి ఎందుకు లొల్లి పెట్టుకుంటాను? ఏర పోతివి? వాళ్ళు ఎవరు అత్తేంది, ఎవరు పోతేంది, లొల్లి ఎందుకు పోతాను చెప్పు? మేమన్నా మాసిపోయే బంధాలా మీ? పొద్దుగాల ఎత్తే మోకాలు మోకాలు ఒకరు చూసుకునేటోళ్ళు ఏమో గీ తీరు లొల్లి పెట్టుకోవాడుతిరి. సరితవ్వ, అత్తను గట్లా ఏంది అది ఇది అని అనొచ్చా అవ్వ? ఊకో పో ఇంట్లో, అవ్వయ్యను ఇంట్లో తీసుకొని పో చక్కగా, నీ పని ఏందో నువ్వు చూసుకోపో. పండగ పూట ఏమో లొల్లి పెట్టుకోవాడుతిరి.
మరి లేకపోతే ఏంది మామ, నా అయ్యవను అది ఇది వాడు వీడు అన్నప్పుడు లేదు కానీ ఇప్పుడు నేనంటేనే వాళ్ళకి కోపం వచ్చిందా బాగా?
ఏంది బౌరుపులదానేమో అంటారు ఏంది బాగా? రావే పోవే అంటారు ఏంది?
నన్ను కొడతానవేంది? ఎవరిని కొడితే సాడు చస్తావు చెప్తారు వల్ల. ఓ రామా, ఓ అక్క, ఏంది గట్లా కొడతాను నా బిడ్డను? మంచిగానే ఉన్నా కథ పాడవాడా, ఏమో నా బిడ్డను కొడతాను.
ఏమన్నాడు ఇంట్లో ఏమో ఒక పొల్లను కొడతారు, లొల్లి పాడగాని లొల్లి తగ్గించుకుంటారు కానీ పెంచుకుంటారా గట్లా?
దొంగ మొహం చూసినా ఎట్లా కొడుతుందో బౌర్పుల్లది అది.
పావే అమ్మ, వాళ్ళతోటి ఎందుకు లొల్లి? నడు.
అన్నచ్చినాక మాట్లాడదాం తివాను. ఎందుకే బిడ్డలు చక్కగా మేము పోతాం, నాకు బాధ అనిపించబట్టే ఎట్లా కొడుతుందని అత్తయ్య ఎట్లుంటారో ఈడ. పా బిడ్డ చక్కగా మనం మన ఇంటికి పోదాంపా. అల్లుడు వచ్చినాక నేను మాట్లాడతా ఎట్లెట్లా కొట్టిందో మరి వాళ్ళ అమ్మ ఏం కథను. పా అమ్మ పోదాం చక్కగా.
ఓ పిల్లగా, ఏడుకో పోయొత్తావా ఏడికి?
ఏం లేదమ్మమ్మ, గా సరితక్కోళ్ళు లేరా? సరితక్కును వాళ్ళ అత్తమ్మ ఒకటే లొల్లి. పొద్దుగాల అనంగా స్టార్ట్ అయిందంట. వాళ్ళ అవ్వయ్య వచ్చిండ్రని ఒకటే లొల్లి పెట్టుకుంటుందంట పెద్దమ్మ వాళ్ళతోటి.
ఏంది పిల్లగా, వాళ్ళ లొల్లి పాడుగాని ఇంకా అయిపోలే? పొద్దున్నే చెప్పిన చెప్తే ఇంట్లో పంపిత్తిని, మళ్ళీ ఎందుకు లొల్లి పెట్టుకున్నారంట?
అగో గీ ముచ్చట నీకు ముందే ఎరకనా? ఏమో మళ్ళీ ఎందుకు గొడవ అయిందో ఏమో, వాళ్ళ అవ్వయ్య వచ్చిందని ఒకటే లొల్లి పెట్టుకుంటుందంట పెద్దమ్మ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి. ఇగో ఇప్పటిదాకా లొల్లి అయిందంట. ఇక ఏ మాట మించలు మాట వచ్చి ఓ సరితక్కను కొట్టిందంట కాదు.
అయ్యో, పొల్లను కొట్టిందా? ఎందుకా? ఓ దేవుడా, ఇది తక్కువ కాదు.
కొట్టిందంట. ఇక వాళ్ళ అవ్వయ్య అక్కని తీసుకుపోతాడని తీసుకుపోతారు ఇంటికి. పెద్దగానే అయింది లొల్లి.
ఓ అవునా? మరి ఇది ఊరుకునే కథ ఊకోక లొల్లి ఎందుకు పెట్టుకుంటాంది, పుల్లని ఎందుకు కొట్టినట్టు?
ఏమో నాకేం తెలుసు అమ్మమ్మ.
సరే తీ పిల్లగా. అవు, మీ అమ్మ ఏం కూర వండింది?
ఇగో మా అమ్మనా? మా అమ్మ ఇవాళ చేపల పులుసు పెట్టింది. పొద్దుగాల ఆటో పోయినప్పుడు చేపలు తీసుకొని వచ్చిన, చేపల పులుసు పెట్టింది.
ఏది చేపల పులుసా? ఇంత తీసుకొస్తే ఏమైపో పిల్లగా, నాకు తీసుకురా పోరాదు ఇంత కూర.
తీసుకొచ్చి ఇత్త తీయవ్వా, ఇంటికే పోతానా? ఎటు పోతానో నువ్వు?
నేనా? ఇక నేను జయమ్మోళ్ళ దగ్గరికే పోతానా. పోయి జరంతసేపు మాట్లాడి మరి ఎన్ని రోజుల్లో కనుక్కొని వత్తా. వచ్చా. నువ్వైతే కూర తీసుకొచ్చి ఇంట్లో తాతున్నాడు, తాతకి పో.
సరే సరే.
ఆ, ఓ రెండు ముక్కలు ఎక్కువనే వేస్తారా? ఆయన తప్పిసాట రెండు ముక్కలు వేసుకొని వచ్చావు.
దీనికి చేపల పులుసు తెచ్చిచ్చుడు ఎక్కువ అంటే ఇంకా రెండు ముక్కలు ఎక్కువ కావాలంట. సరే తెత్తతి. దోస్తులు, ఇంతటితోటి ఈ వీడియో అయిపోయింది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయుర్రి. అట్లనే ఈ వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో చెప్పుర్రి. కొంచెం లెంత్ ఎక్కువ పెడదామంటే నాకు హెల్త్ బాగాలేదు, అందుకోసమే లెంత్ అయితే ఎక్కువ పెట్టట్లేదు. ఈ లెంత్ మాత్రం కొన్ని రోజులే తక్కువ పెడతా, తర్వాత మంచిగానే పెడతా దోస్తులు. అప్పటి వరకు కొంచెం అడ్జస్ట్ అయ్యి చూసుకోర్రి.
దోస్తులు, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేటోళ్ళు ఉంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం.
దోస్తులు, మరి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయుర్రి. అంటే మీరు ఒక్కళ్ళే నవ్వుకుంటారా, ఎందుకు కావాలి కూడా నవ్వుకుంటారు కదా, అందుకనే చూసేస్తారు. ఇక పంపించేసేయర్రి వాళ్ళకు.
మరి దోస్తులు, నెక్స్ట్ పార్ట్ వచ్చే వరకు చూస్తూనే ఉండండి మన పల్లెటూరు ముచ్చట్లు ఛానల్ని. బై బై దోస్తులు, thank you so much for watching.